Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము ది Heartfulness వే పుస్తకంలోని ఐదవ చాప్టర్ అయినటువంటి ప్రార్దన అనే చాప్టర్లోని అంశాలను చదువుకుంటూ ఉన్నాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. హాయిగా, సుఖంగా, సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా, సున్నితంగా కళ్ళు మూసుకోండి. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయం ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగాను, ఇక్కడ ఏమైతే నేర్చుకుంటున్నామో, వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవాలని, వాటిని మన హృదయాల్లో నింపుకొని మన జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు ఏ కార్యక్రమాలైతే చేపడుతున్నారో ఆ కార్యక్రమాలన్నీ కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము నూట ముప్పై మూడవ పేజీలోని నాలుగవ పేరా నుండి ఈ భాగంలో చదువుకోవడం ప్రారంభిద్దాం. కానీ అప్పటికే పూర్తిగా హృదయం నిండిపోతే స్వర్గం ఇంకా ఏమి నింపగలదు? యోగ పరిభాషలో ఈ పరిపూర్ణ సంతృప్త స్థితిని ఉపరతి అని అంటారు. ఉపరతిలో మనం ఈ లోకంలో దేనిని కోరము, లేదా వచ్చే దానిలో కూడా దేన్ని కోరము. మనం సాధారణంగా కోరికలు తీరడాన్నే సంతృప్తిగా అర్థం చేసుకుంటాము. ఉదాహరణకు మీరు పంచభక్ష్యాలు ఆరగిస్తే ఏమైనా తినాలని అనుకుంటారా? మీ కడుపు నిండిపోతుంది. అయినప్పటికీ అది ఉపరతి కాదు. ఎందుకంటే రేపు మీకు మళ్ళీ ఆకలి వేస్తుంది. తీర్చుకోవడానికి ఏ కోరికలు లేకపోవడమే నిజమైన తృప్తి. మీరు వాటి నుండి బయటపడతారు. గతంలో మీరు వాటికి బానిసలుగా ఉండేవారు.
వాటిని తీర్చుకోవడానికి మీరు నిరంతరంగా పనిచేశారు. ఇప్పుడు మీరు స్వతంత్రులు. తృప్తికి వ్యతిరేకమైనది ఏమిటో కూడా మనకు ఇది తెలియజేస్తుంది. అవును, కోరికలతో బాధపడటం అన్నాను. ఈ కోరికలను బట్టే మనలో చాలామంది ప్రార్థిస్తాము. బాబూజీ చెప్పిన రాజు కథలా. మన కోరికలు నిర్దిష్టమైన నాలుగు రకాల లక్ష్యాలను తీర్చాలని కోరుకుంటాము. యోగ సాంప్రదాయంలో ఆ నాలుగు లక్ష్యాలు ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనేవి. ఈ లక్ష్యాలు ఇంతకు ముందు ముద్రల నిర్మలీకరణ సందర్భంలో చెప్పుకున్న ఏ, బి, సి, డి బిందువులతో సంబంధాన్ని కలిగి ఉంటాయి. ముందుగా మనం అర్థం గురించి మాట్లాడుకుందాము. అత్యంత కనీస అవసరాలైన తిండి, గుడ్డ, గూడు తీర్చుకునే కోరిక. ఇది సహజమైనదే, కానీ అది అంతకంతకు ఎక్కువగా ప్రోగు చేసుకునే వైఖరిని కూడా ప్రదర్శించగలదు. మనం దుస్తులు కొంటాము, ఇల్లు, కారు, ఎలక్ట్రానిక్స్ అవి ఇవి అనేమిటి ఇలా ఎన్నెన్నో కొంటాము. ఇప్పుడు మనం తాజాగా వచ్చిన స్మార్ట్ ఫోన్తో తీరిక లేకుండా ఉన్న బిల్లులు చెల్లించడాన్ని గురించి కలవరపడుతూ ఉన్నా అది ఏ బిందువు దగ్గరికి అలల్లా ప్రవహించే సంస్కార ప్రకంపనలను సృష్టిస్తుంది. కానీ ధ్యానంలో మన బాహ్యమైన భౌతిక దృష్టి పూర్తిగా కాదు, కానీ అవసరమైనంత మేరకు లోపలికి మళ్లించబడుతుంది. ఫలితంగా మనకు సంతృప్తిని వెలుపల పొందడానికి ప్రయత్నించవలసిన అవసరం ఇక ఎంత మాత్రమూ ఉండదు. దానిని మనం మనలోనే కనుగొన్నాము. ఇప్పుడు మనం మన సమస్యలను గురించి కూడా అంతగా కలవరపడలేము. మన దృక్పథం విస్తరిస్తుంది చూశావా అని దాజీ చెప్పారు. అయితే మన ప్రార్థనలు ఇక ఎంత మాత్రమూ తమ బాహ్య ప్రవృత్తిని ప్రదర్శించవన్నమాట అన్నాను. నిజమే, ధ్యానం మనలో పూర్తిగా పరివర్తన తెస్తుంది. ఈ మార్పు ఎన్నో రకాలుగా వ్యక్తమవుతుంది. రెండవ రకానికి చెందిన కోరిక లైంగిక సంతృప్తి. దీనినే కామం అని అంటారు. కామవాంఛ వలన ఏర్పడే ముద్రలు బి బిందువు మీద పేరుకుపోతాయి, తద్వారా వ్యామోహాన్ని కలిగిస్తాయి.
ప్రతి మతంలోనూ బ్రహ్మచర్యాన్ని పాటించే సాంప్రదాయం ఒకటి కనిపిస్తుంది. కామపరమైన కోరికలను మనం నివారించాలా? ఉదాహరణకు లైంగిక కార్యాన్ని కేవలం సంతానోత్పత్తికే పరిమితం చేయమని మీరు చెబుతారా? మీకు ఒక సంఘటన చెబుతాను, వినండి. ఒకసారి నేను ఉత్తర భారతదేశంలో ప్రయాణిస్తూ ఉన్నాను. ఒక పెద్దాయన నన్ను చూడ్డానికి వచ్చాడు. అతడిని ఒక ప్రశ్న వేధిస్తూ ఉంది. నేను లైంగిక చర్యలో పాల్గొన్న ప్రతిసారి ఆ తర్వాత నేనేదో తప్పు చేశానన్న భావన నాకు ఎందుకు కలుగుతూ ఉంది అని అడిగాడు. ఎందుకంటే ఎప్పుడూ నిన్ను నువ్వు సంతృప్తి పరుచుకుంటున్నావు, ఎదుటి వ్యక్తిని గురించి ఎన్నడూ ఒక్కసారి కూడా ఆలోచించలేదు కాబట్టి అని చెప్పాడు. చూశారా, మనం స్వార్థంతో ఉన్నప్పుడు మాత్రమే తప్పు చేశామన్న భావన మనకు కలుగుతుంది. ఆ స్వార్థపరత్వం దేన్ని గురించి అనేది ముఖ్యం కాదు. అది శృంగారం కావచ్చు లేదా వేరే ఏదైనా కావచ్చు. ఉదాహరణకు న్యూయార్క్ సిటీ సబ్వేనే తీసుకుంటే సీటు కోసం ఒక ముసలాయనను తోసుకుని ముందుకు దూసుకు వెళ్తే అది మీకు మంచి పనిగా అనిపిస్తుందా? మీలో స్వార్థం ఎప్పుడు ప్రబలంగా ఉంటే, ఎప్పుడు ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తే అప్పుడు మీకు అపరాధ భావన కలుగుతుంది. కానీ దీనికి వ్యతిరేకంగా జరిగితే, మీ వైఖరి నిస్వార్థమైందిగా ఉంటే అప్పుడు మీ హృదయంలో ఏదో తెలియని ఆనందం ఉప్పొంగుతూ ఉంటుంది. పరోపకార నైజం సహజమే. తోడేలు వస్తుందని గొర్రెను హెచ్చరిస్తూ కుక్క మొరిగినప్పుడు అది పరోపకార చర్య కాదా? ఇతరుల బలహీనలను అలుసుగా తీసుకోవడం వలన, తన సుఖం కోసం మరో వ్యక్తిని గురి చేయడం వలన తప్పు చేసిన భావన కలుగుతుంది. మీకు ఇష్టమైతే ఈ పరిస్థితిని దేవతామూర్తిని ప్రేమతో ఆరాధించే ఒక భక్తితో పోల్చి చూడండి. ప్రేమ కేవలం ఒక వస్తువును ఆరాధ్యనీయమైన దేవతలా మార్చగలదు. ఒక వస్తువును దేవతలా మార్చవచ్చు లేదా ఒక దేవతను వస్తువులా మార్చవచ్చు. అది మన ఇష్టం. ఒకటి స్వార్థరాహిత్యం, వేరొకటి స్వార్థపూరితం.
ఒకటి గౌరవప్రదమైనది, మరొకటి అపరాధ భావనకు దారితీసేది. పరివర్తన యొక్క రహస్యాన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నావా? కేవలం ఇతరులను గౌరవించడం ద్వారానే మనం కూడా గౌరవాన్ని పొందుతాము. మరో వ్యక్తిని చులకన చేయడం అంటే తనను తాను చులకన చేసుకోవడమే. ఎదుటి వ్యక్తిని గౌరవిస్తే దాని అర్థం గౌరవించబడేందుకు నువ్వు వారికి సహాయం చేస్తున్నట్లు కాదు. దాని అర్థం నువ్వు వారిలో ఉన్న సహజమైన ఉత్తమ గుణాన్ని గుర్తించి దానిని గౌరవిస్తున్నావన్నమాట. పరివర్తన కోసం రాత్రనక పగలనక ప్రార్థించవచ్చు, కానీ ఇతరులను గౌరవంతో పవిత్ర భావంతో సమీపించనంత వరకు అది సంభవించదు. కామం వలన వచ్చే కోరికల అంతిమ ఫలితం ఒక మోహావేశం లేదా తీవ్రమైన వ్యామోహం అని మీరు చెప్పారు. మరి ఈ వ్యామోహం అంటే ఏమిటి అని అడిగాను. ఒక విషయం నుంచి దృష్టి మరల్చలేని స్థితి. మనం వ్యామోహం, కరుణ అనే ఈ రెండు పదాల మధ్య తేడాను పోల్చి చూద్దాం. వ్యామోహంలో మీ కోరిక ఎవరి మీదనైతే ఉందో ఆ వ్యక్తిని పొందడం మీదనే మీ దృష్టిని నిలిపి ఉంచుతారు. ఎదుటి వ్యక్తి మనోభావాల మీద కంటే మీరు మీ తృప్తిని గురించే ఎక్కువగా ఆలోచిస్తారు. కరుణ విషయానికి వస్తే ఎదుటి వ్యక్తి కోసం మిమ్మల్ని మీరు త్యాగం చేసుకుంటారు. వ్యామోహం వలన అపరాధ భావన కలుగుతుంది, కానీ కరుణలో మీరు గౌరవాన్ని పొందుతారు. మీరు ఆనందంగా ఉంటారు. కృపను ఎలా ఆకర్షించాలో మీకు తెలుసా? ఆనందంగా ఉండు. కావలసినది అదే. కృప దేనిని సాధించగలదు? ఒక చిన్న కృపావర్షం చాలు, అది వెయ్యి ప్రాణాహుతి యోగశక్తి ప్రసారాలు సాధించలేని దానిని, వేల ఆశీస్సులు కూడా ఎన్నడూ పొందలేని దానిని సాధించగలదు. అందుకని కరుణను కలిగి ఉండు. నువ్వు ఆనందంగా ఉంటావు. ఆనందంగా ఉండు. కృప నీ మీద కుండపోతగా వర్షిస్తుంది. నువ్వు ప్రేమిస్తున్నప్పుడు, శ్రద్ధ తీసుకుంటున్నప్పుడు, ఇతరుల పట్ల సానుభూతి కలిగి ఉన్నప్పుడు వారి నుండి నువ్వు దేనిని పొందేందుకు ప్రయత్నించడం లేదు. నువ్వు ఇతరులను మోసగించవు. తాము అసంపూర్ణంగా ఉన్నామని అనుకున్న కారణం వల్లనే చాలామంది వేరొకరి నుండి స్వీకరించడానికి ఇష్టపడతారు. కానీ ఎంత తీసుకున్నా వారు ఎన్నడూ సంపూర్ణులు కారు.
ఇవ్వడం ద్వారానే సంపూర్ణత లభిస్తుంది. నిజమైన ఏకైక కానుక తనను తాను ఇచ్చుకోవడమే. కాబట్టి మిమ్మల్ని మీరు ఇవ్వండి. అప్పుడు మీరు ఇవ్వగలిగిన దానికంటే ఎంతో ఎక్కువగా మీరు తీసుకుంటున్నారని మీకు తెలుస్తుంది. దీనినంతా తిరిగి ఎలా ఇవ్వాలి అని మీరు ఆశ్చర్యపోతారు. మీ వల్ల కాదు. మీరు కేవలం ఇవ్వడాన్ని కొనసాగించగలరు, అంతే. ఏమైనప్పటికీ హృదయం ఔదార్యము అంటే ఇవ్వడం మాత్రమే కాదు, ఇతరులకు సహాయం చేయడం మాత్రమే కాదు, ఎలాంటి ప్రతీకార భావనలు లేకుండా ఇతరుల అభిప్రాయాలను, వ్యత్యాసాలను, భేదాలను అంగీకరించడమే నిజమైన ఔదార్యము. ఇది మనలను ధర్మానికి తీసుకువస్తుంది. ఇది కామం తర్వాత వచ్చేది. వాస్తవానికి కోరికలతో ధర్మానికి ఏ సంబంధము ఉండకూడదని నేను అనుకుంటున్నాను. ధర్మానికి నిలబెట్టేది అనేది నిజమైన అర్థం. దేనిని నిలబెడుతుంది? ధర్మాన్ని నిలబెడుతుంది. దానిని నిలబెట్టవలసినది మనమే. ధర్మమును కోరడం బలహీనత. ధర్మం కోసం ప్రార్థించడం వేరొకరి ఇంటిని నువ్వు దోచుకోకూడదని ప్రార్థించడం లాంటిది. ఇది సులభం. దాన్ని చెయ్యకుండా ఉంటే చాలు. నీ జీవితంలో ధర్మం ఉండాలని కోరుకుంటే దానిని నిలబెట్టే మొదటి వ్యక్తివి నువ్వే కావాలి. మీరు కాకపోతే ఇంకెవరు నిలబెడతారు? కాబట్టి ధర్మాన్ని కోరుకోవడం వలన ఉపయోగం లేదు. దాని స్వరూపం నువ్వే అవ్వాలి. అందరినీ ప్రేమించండి, ఎవ్వరినీ బాధించకండి అనేది ధర్మం యొక్క ఆదేశం. అది హృదయం యొక్క నిజ స్వభావం కూడా. ధర్మాన్ని గురించి హృదయానుగతమైన అవగాహనను మనం పెంపొందించుకోవాలి. చాలా తరచుగా మన ఆలోచనలు, ఆదర్శాలలో ధర్మం లోతుగా వ్రేలూనుకుంది. హృదయం యొక్క స్వభావం విశ్వజనీనం, కానీ ఆదర్శాలు పరిమితం. అవి మన సంస్కృతుల, మన మతాల, ఇంకా ఎన్నో ఇతర అంశాల ఫలితం. ఈ విభిన్న ఆలోచనల వలన వ్యత్యాసాలు, అయిష్టతలు, చివరికి ద్వేషం కూడా తలెత్తుతుంది.
అటువంటి ముద్రలు సి బిందువు మీద పట్టు సాధించి అక్కడ దురభిమానంగా ఘనీభవిస్తాయి. అదే ఆధ్యాత్మికత్వానికి శత్రువు అని బాబూజీ వర్ణించారు. భారతీయ సాంప్రదాయంలో ధర్మం తీవ్రంగా పతనమైనప్పుడు ధర్మ పునరుద్ధరణకు, ధర్మ పరిరక్షణకు దివ్య పురుషులు అవతార పురుషుల్లా భూమిపై అవతరిస్తారు. నిజంగా అటువంటి అవతరణ అవసరమా? ధర్మం పునరుద్ధరణ అనేది ఎప్పుడూ వేరొకరి భుజాల మీద మనం మోపే భారమే. భగవంతుడు క్రిందికి దిగి రావాలని ఆశించకుండా మన వంతుగా ధర్మాన్ని నిలబెట్టడానికి మనం చేయవలసినది చేసి ఉంటే, మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించి ఉంటే ఆయనకు ఎంతో కష్టాన్ని తప్పించి ఉండేవాళ్ళం. మనం ధర్మాన్ని పరిరక్షించకపోతే మనం శిక్షించబడినట్లు కాదు, మనలను మనమే శిక్షించుకుంటున్నాము. తప్పు చేశామన్న అపరాధ భావన యొక్క భారాన్ని మనమే భరిస్తాము. అపరాధ భావనకు మానవ శరీరంలో ఒక ప్రత్యేకమైన ప్రదేశం ఉంది. దానిని గురించి మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. అది డి బిందువుకు దిగువ. అది డి బిందువుకు దిగి అక్కడ మనల్ని మరింత క్రిందకు లాగుతుంది. మన హృదయాలు మూసుకుపోతాయి. మన ఆధ్యాత్మిక విస్తరణ స్తంభించిపోతుంది. కాబట్టి మనలో అపరాధ భావన కలిగించే దేన్నైనా చేయడం మానుకోవాలి. బయట నుండి నియంత్రించే నైతిక అధికారం ఏదీ ఉండదు. అంతరాత్మ ఒక్కటే నిజమైన న్యాయమూర్తి. కానీ మన అంతరాత్మ బయట ఉండే న్యాయమూర్తి కంటే కూడా ఎక్కువ కఠినంగా ఉంటుంది. దానికి అత్యంత తీవ్రంగా మనల్ని శిక్షించే అధికారం కూడా ఉంది. కామం తర్వాత వచ్చే పురుషార్థం మోక్షం. అందరూ పరితపించి ప్రార్థించేది దీనికోసమే. భారతీయ మత సాంప్రదాయాలలో సాధారణంగా మోక్షాన్ని జనన మరణాల చక్రం నుండి బయటపడే స్థితిగా చూపుతూ ఉంటారు. తరచుగా దీన్నే జీవితపు అత్యంత ఉన్నత లక్ష్యంగా ప్రశంసిస్తారు. నిజానికి ఆధ్యాత్మిక సిద్ధులతో పోలిస్తే మోక్షం చాలా చిన్నది.
దీని తర్వాత ఇంకా చాలా చాలా ఉంది. విముక్తాత్మల సామ్రాజ్యంలో స్వేచ్ఛగా ఉండే మోక్షస్థితి పట్ల కోరికను ఆర్థిక పరమైన స్వేచ్ఛతో స్వాతంత్రంగా ఉండే ప్రాపంచిక జీవితం పట్ల కోరికను పోల్చి చూడండి. ఈ రెండు కోరికలు పరస్పర విరుద్ధమైనవా? ఈ రెండింటిలోనూ మీరు స్వేచ్ఛనే కోరుతున్నారు. మీ పరిస్థితులలో ఒక మార్పుతో వచ్చే స్వేచ్ఛనే కోరుతున్నారు అని దాజీ చెప్పారు. ధన్యవాదములు.